అందరికీ జై భీమ్. 2-3 రోజుల నుంచి ఎంఆర్పిఎస్ ఉద్యమ నేత ఈరోజు రిజర్వేషన్ అంశం సుప్రీంకోర్టులో కానీ మాదిగలు మొత్తం ఈరోజు ఒక తాటిపైకి వస్తూ ఈ రోజు వరకు తీసుకుంటే మాదిగలకు పెద్ద దిక్కుగా, పెద్ద మాదిగగా మంద కృష్ణ గారు ఉన్నారని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఉన్నాడనే ఒక ధైర్యంతోనే చాలామంది మాదిగలు కూడా ఆయనకి అండగా నిలబడడమే కాకుండా తనున్నాడని ధైర్యంతో కూడా చాలామంది ఉద్యమాలు చేపట్టిన సంగతి తెలిసింది. అయితే కొమ్మూరి కనకారావు కానీ లేదంటే వైసీపీ మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ కానీ 2-3 రోజుల నుంచి మీడియాలో కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఎవరైతే కొమ్మూరి కనకారావు, మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి కొమ్మూరి కనకారావు, మంద కృష్ణ మాదిగ గారు ఏంటి ఆయన పరిస్థితి అని చెప్పేసి మీడియాలో ఏం మాట్లాడుతూ ఒక్కసారి మనం విన్న తర్వాత అంశం మాట్లాడతారు.
ఈ సందర్భంగా మంద కృష్ణ మాదిగ, నువ్వు చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మలాగా మారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శుద్ధ రాజకీయాలు చేయొద్దని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అసలు నీ జీవితం అంతా కూడా చంద్రబాబు నాయుడికి రాజకీయంగా ఏ విధంగా ఉపయోగపడాలనేటువంటి ఆలోచన తప్ప మాదిగల యొక్క సంక్షేమాన్ని ఏ రోజు కూడా పట్టించుకునే దాఖలు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ 30 సంవత్సరాల్లో ఈ ఉద్యమం ద్వారా మాదిగల్ని 4 కోట్లు
మంద కృష్ణ మాదిగ గారు ఈ రాష్ట్రానికి పెద్ద మాదిగ కాదు, పెద్ద మోసగాడు అనే టైటిల్ పెట్టేసి కొమ్మూరి కనకారావు గారు మాట్లాడుతున్నారు. మంద కృష్ణ మాదిగ గారు దాదాపు తన 30 ఏళ్ల ఉద్యమ కార్యాచరణలో భాగంగా 30 ఏళ్ల పాటు ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీకి తను పూర్తిగా కండువా కప్పుకొని ఆ రాజకీయ పార్టీలో చేరిన పరిస్థితి లేదు. తనకు పదవులు కావాలనుకుంటే పదవుల కోసం అనేక పార్టీలు పదవులు ఇస్తామని చెప్పి ముందుకు వచ్చినప్పటికీ ఒక్క పార్టీ కూడా పూర్తిగా తను పదవి తీసుకోకుండా కేవలం నా జాతి ప్రయోజనాలే నాకు ముఖ్యం, నాకు ఈ రిజర్వేషన్ల కంటే ఇంకా గొప్పగా సాధించేది ఏముండదు, నాకు ఈ ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ ఎంపీ పదవులు నాకు అవసరం లేదని చెప్పేసి వాటిని పక్కన పెట్టేసి తను కేవలం జాతి కోసమే రిజర్వేషన్ అంశంపైనే తను కొట్లాడుతూ 30 ఏళ్ళగా అంత కష్టపడుతూ వస్తూ ఉంటే కొమ్మూరి కనకారావు గారు తన స్వార్థ ప్రయోజనాల కోసం, తన సొంత లాభం కోసం వైసీపీ పార్టీలో చేరి ఆ తర్వాత ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అవుతూ ఆ తర్వాత కూడా ఎస్సీల కోసం ఒక్క లోన్ అంటే ఒక్క లోన్ కూడా ఇవ్వకుండా ఎంత దారుణంగా తను, ఎంత ఇబ్బందికరంగా తను మాట్లాడుతూ వచ్చాడంటే, మందకృష్ణ పెద్ద మోసగాడు. దేంట్లో మోసగాడు అంటే జాతిని కాపాడుకుంటూ అనునిత్యం జాతి కోసం రకరకాలుగా ప్రతి ఒక్కరితో తిట్టించుకుంటూ ముందుకెళ్ళడం పెద్ద మోసగాడా? లేకపోతే నీలాగా రాజకీయ పార్టీలో చేరి నీకు ఎలాగో చేత కాదు రాజకీయ అంశంలో ఉన్నావు కాబట్టి రిజర్వేషన్ మీద నువ్వు ఎలాగో కొట్లాడే పరిస్థితి లేదు. 5 ఏళ్ల క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా కనీసం ఆ యొక్క అంశాన్ని ఎక్కడే కానీ చూపించిన పరిస్థితి లేదు. ఈరోజు నువ్వు వచ్చేసి మంద కృష్ణ గారు ప్రాణాలు సైతం తెగించి మంద కృష్ణ గారు ఇంతగా కష్టపడతా ఉంటే, జాతి కోసం తను కష్టపడతా ఉంటే, నీ సొంత ప్రయోజనాల కోసం మీడియా ముందుకు వచ్చేసి ఈరోజు అవాకులు చవాకులు వెళ్తా ఉన్నాం. ఇది కొమ్మూరి కనకారావు గారు ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మసులుకుంటే ఎంతో కొంత బాగుంటుంది. మంద కృష్ణ గారిని విమర్శించే స్థాయి కానీ, మంద కృష్ణ గారి గురించి మాట్లాడే స్థాయి కానీ మీకు ఏమాత్రం లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఏదైతే రిజర్వేషన్ల పైన, ఎంఆర్పిఎస్ వర్గీకరణ పైన మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఎందుకు మాట్లాడలేకపోయినారని చెప్పేసి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల మేనిఫెస్టోలోనే నేను వర్గీకరణ చేపడతా, జిల్లాల వారీగా చేపడతానని చెప్పేసి ఆ రోజే మేనిఫెస్టోలో పెట్టినప్పటికీ ఆ రోజే స్పష్టంగా ప్రజలంతా కూడా తనకి మద్దతుగా తీర్పునిస్తూ భారీ ఎత్తున తనని గెలిపిస్తూ వచ్చారు. అయితే కేవలం ఏ జిల్లాలో మాదిగలు ఎక్కువ ఉంటే మాదిగలు, మాలలు ఎక్కువ ఉంటే మాలలకి, ఎవరు ఎక్కువగా ఉంటే వాళ్ళకి రిజర్వేషన్ అంశాన్ని ఎక్కువ తక్కువ అన్నదమ్ములకి ఏ విధంగా పంచాలో ఆ విధంగా పంచుతానని చెప్పడంలో నీకేమైనా నష్టం కలుగుతూ ఉందా? మీరేమైనా నిజంగా చిత్తశుద్ధితో గతంలో మీరు ఎందుకు ఈ యొక్క అంశాన్ని మీరు ఎప్పుడు మాట్లాడలేదు? మీరు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు మంద కృష్ణ గారు, ఏమంటున్నారంటే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ లబ్ధి కోసమే మీరు పనిచేస్తా ఉన్నారు, జాతి కోసం కాదని. ఎక్కడ తను జాతి కోసం కాకుండా చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా లేదా చంద్రబాబు నాయుడు గారికి పూర్తి రాజకీయ లబ్ధి కోసం ఎక్కడ పనిచేస్తున్నారో కొన్ని చూపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. గతంలో ఎవరైతే చంద్రబాబు నాయుడు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పట్లోనే రిజర్వేషన్ అంశాన్ని చంద్రబాబు నాయుడు గారు అప్పట్లోనే అమలు పరిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు. సో అప్పట్లోనే ఎంఆర్పిఎస్ ఏదైతే ఉద్యమాన్ని గుర్తించి వర్గీకరణ అవసరం అని చెప్పేసి అప్పట్లోనే చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క అంశాన్ని గుర్తించి చేస్తే తనకి అండగా నిలబడడం ఏమైనా తప్ప.
మీరు ఏమైనా చేయగలిగిందంటే చూపించండి. ఏది ఏమైనా సరే మంద కృష్ణ గారిని ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటే ఒక దళితుల బిడ్డగా, వెనుకబడిన కులాల వర్గాలు చెందిన వ్యక్తులుగా తప్పనిసరిగా తిరుగుబాటు చేస్తాం. మీ మీద ఖచ్చితంగా మాట్లాడుతూనే ఉంటాం. మీరు నిజంగా కృష్ణన్న గారికి మీరు ఏదైనా సపోర్ట్ చేయాలనుకుంటే మీ వంతుగా మీరు ఏదైనా ఢిల్లీలో పోయి కొట్లాడతారా, లేకపోతే ఢిల్లీలో పోయి మాట్లాడతారా, లేదంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి మీరు ఏమైనా లేఖల ద్వారా చెప్తారా, మీ ఉద్యమం ద్వారా చెప్తారా చెప్పండి తప్ప చేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నటువంటి కృష్ణన్న గారిని విమర్శించడం మీరు ఎలా ఉందంటే రాజకీయ లబ్ధి కోసం తన రాజకీయ లబ్ధి కోసం ఒక్క పదవైనా ఎక్కడైనా తీసుకున్న దాఖలాలు ఉన్నాయా? మీరు ఎస్సీ కార్పొరేషన్ చిన్న పదవి కోసం ఈరోజు రాజకీయాల అవసరాల కోసం రాజకీయ పార్టీలు చేరి కృష్ణన్నను మాట్లాడుతారు. ఇంకా కొన్ని మాటలు విందాం సార్.
ద్వారా మాదిగల్ని 4 కోట్లు సంపాదించుకుని ఏ విధంగా మాదిగల ద్వారా లబ్ధి పొందాలి, మాదిగలకి ఏ విధంగా ఉపయోగపడాలో మర్చిపోయి కేవలం రాజకీయ అంశంగానే చూడటంలో ఆరితేరితే చంద్రబాబు నాయుడు చేతిలో ఒక పనిముట్లాగా ఈరోజు మందకృష్ణ మాదిగ తయారైనటువంటి విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం. 1997లో రిజర్వేషన్ వర్గీకరణ అనేటువంటి చట్టానికి నువ్వు చేస్తే ఆ రోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఈ అంశం ఉంది, కేంద్రంలో జరగాలన్నటువంటి చెప్తే ఆ రోజు నీకు కేంద్రంలో సంపూర్ణమైనటువంటి మెజార్టీ ఉంది. అంతేకాకుండా ఎన్డీఏలో చక్రం తిప్పారని చెప్పేసి ప్రగల్భాలు
1997లో చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు తను నిష్పక్షపాతంగా ఏ విధంగా అమలు చేయాలో ఆ విధంగా చేసిన క్రమంలో కొంతమంది ఎవరైతే దాని వ్యతిరేకులు ఉంటారో వారు సుప్రీంకోర్టుకు వెళ్ళడం, కోర్టుల్లో కేసులు వేయడం, రకరకాల కారణాలతో అది ఆగిపోయిన పరిస్థితి. చివరికి సుప్రీంకోర్టు ఏదైతే గత 6-7 నెలల కింద ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు, దాదాపు సుప్రీంకోర్టు తీర్పు రావడానికి 20 సంవత్సరాలు పట్టింది. తను ఏదైతే తన పరిధిలో ఉన్న అంశాన్ని ఆ రోజు అమలు పరిచారు. తర్వాత కేంద్రంలో పూర్తి మద్దతు ఉంది, కేంద్రం మద్దతు మీరు ఎందుకు చేయలేకపోయినారంటారు. కేంద్రం మద్దతు ఉంది కాబట్టి ఆ రోజు ఏదైతే వర్గీకరణ అంశాన్ని పొందుపరిచారు ఆయన, అంతే తప్ప ఆ రోజు పూర్తి మద్దతు ఉంది మీరు ఎందుకు చేయలేకపోయినా, అవును పూర్తిగా చేశారు. చేస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టులో అడ్డుకుంటే న్యాయపరంగా వెళ్ళాలి కాబట్టి ఆగిన పరిస్థితి. దాని మీద మీ విమర్శలు చేసేది ఏం చెప్తారు?
పలికావు ఆ రోజు. నువ్వే జీవితం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది ఆ రోజు. కానీ కేంద్రంలో చట్టాలు చేయాల్సినటువంటి పరిస్థితులు నువ్వు ఒక చట్టం చేయకుండా కేవలం నీ పరిధి కానీ నీకు చేతులైనటువంటి అంశాలు తెచ్చి ఈ 30 సంవత్సరాలుగా రాజకీయంగా మాదిగల్ని వాడుకుంటూ మోసం చేయడం తప్ప
ఏదైతే చేతగాని అంశము ఉంటుంది, చేతనైంది కాబట్టే చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ ఆ రోజు అమలుపరిచారు. ఆ తర్వాత కోర్టులోకి వెళ్ళి కోర్టులో అడ్డుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేయగలుగుతారు? న్యాయపరంగా ఏ విధంగా వెళ్ళాలో అదే పరంగా వెళ్ళాలని చెప్పేసి న్యాయపరంగా వెళ్ళాలి తప్ప వేరే అంశం కానే కాదని చెప్పేసి కొమ్మూరు కనకారావు గారు గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి తనకి గట్టిగా చెప్తా ఉన్నాం. లేదు ఇదే విధంగా ఇంకా మాట్లాడుతున్నాడు ఆయన.
నువ్వు మందకృష్ణ మాదిగ మీరుంటే చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఇటీవల సుప్రీంకోర్టు ఏదైతే హర్యానా విషయం మీద హర్యానా ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వచ్చినటువంటి దాని మీద తీర్పిచ్చిందో దానిని ఉదాహరించుకొని మరి ఈరోజు రాష్ట్రాలు ముందుకెళ్తున్న టైంలో ఈరోజు దాన్ని కూడా నువ్వు రాజకీయం చేస్తూ రిజర్వేషన్ వర్గీకరణని నేను జిల్లాల స్థాయిలో చేస్తానని చెప్పేసి మరో డైవర్షన్ పార్టీ చేసుకుంటూ వెళ్తావు.
ఇప్పుడు కనకారావు గారు ఆయన ఎన్నికలకు ముందే మేనిఫెస్టోలో అదే విధంగా పెట్టాడు. ఏదైతే జిల్లాల వారీగా ఎవరైతే ఎక్కువ ఉంటారో వాళ్ళకి ఈ యొక్క వర్గీకరణ కానీ లేకపోతే వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తాం స్పష్టంగా చెప్పడం వల్ల ప్రజలు కూడా తనను పూర్తిగా నమ్మి 164 సీట్లు ఇచ్చారు. మీరు కానీ మీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాటిపైన ఎప్పుడైనా ఏ రోజైనా సరే ఒక స్పష్టమైన ప్రకటన కానీ లేకపోతే వర్గీకరణ అంశం కానీ ఏ రోజైనా మాట్లాడారా? మాట్లాడింది చంద్రబాబు నాయుడు. ఆ రోజు తను నేను రాజకీయంగా నష్టపోయినా సరే లేకపోతే రాజకీయంగా ఇబ్బందులు పడినా సరే నేను వర్గీకరణ చేసే తీరుతానని చెప్పిన ఒకే ఒక్క వ్యక్తి ఇప్పుడున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు. మీ జగన్మోహన్ రెడ్డి కానీ మీరు కానీ ఆదిమూలపు సురేష్ కానీ మీరు ఈరోజు మాట్లాడుతున్న వ్యక్తులు ఎవరైనా సరే ఈ యొక్క వర్గీకరణ అంశాన్ని మీరేమైనా వైసీపీ మేనిఫెస్టోలో పెట్టిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ లేకోకుండా ఏదైతే ఈరోజు మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా దుర్మార్గంగా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. కనకారావు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పద్ధతిలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నాయో ఆ వర్గాల కోసం మీరు పాటుపడాలి తప్ప మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెనెక్కించడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడానికి మందకృష్ణ మాదిగ లాంటి గొప్ప వ్యక్తిని, మందకృష్ణ లాంటి జాతి ప్రయోజనాలు తప్ప తన సొంత ప్రయోజనాలు పక్కన పెట్టినటువంటి మందకృష్ణ గారిని విమర్శిస్తే మాత్రం చూస్తూ ఊరుకుండమని చెప్పి హెచ్చరిస్తూ, ఇలాంటి వీడియోలు మరొకసారి చేస్తే కొమ్మూరు కనకారావు గారు అంతకంటే ధీటుగా కూడా మాట్లాడతాం. ఇది శాంపుల్, మీరు కూడా మా యొక్క వర్గానికి చెందిన వ్యక్తులు కాబట్టి సింపుల్గా మాట్లాడి వదిలిపెడుతున్నామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.